హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు లేచారా ఫ్రెండ్స్? ఇదిగో నేనైతే కా టీ తాగుతున్నాను ఫ్రెండ్స్. అందరు ఎట్లా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నా. టీడీపీ గెలిచింది కదా ఫ్రెండ్స్. ఎందుకు ఇంత ఉత్సాహంగా ఉన్నానంటే ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే నర మేమైతే నరకం పడ్డాం, నరకం. మమ్మల్ని పసిపిల్లలను కూడా వదిలిపెట్టలే. ఇంట్లో భోజనాలు చేసే వాళ్ళ మీద కూడా దాడులు చేశారు. మా ఇళ్ళ చుట్టూరు రెండేసి వందల మంది కాసుకున్నారు. చదువుకునే పిల్లల్ని డిస్టర్బ్లు చేశారు. చాలా ధైర్యంగా మేము ఎదుర్కొన్నాం, ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాం. చాలా చాలా హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఆంధ్రాకి రావాలని ఎదురు చూస్తున్నాను. వచ్చేస్తాను, కొంచెం పనులు ఉన్నాయి అన్నీ చక్కబెట్టుకుని వచ్చేస్తాను. ఇంకా నేను దూకేస్తాను, నాకు అసలు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది.